ఒకరోజు సింహం తనకి ఎంతకీ ఆహారం దొరకకపోవడంతో అలసిపోయి దాహం వేస్తే చెరువులో నీళ్లు వస్తుండగా ఆశ్చర్యంగా ఒక లేడీ తనకు కనిపించిందని దాన్ని ఎలాగైనా వేటాడాలని ఉషారుగా ముందుకు వెడుతుంది ఆ జింక దగ్గరికి వెళ్లగానే జింక సింహాన్ని చూసి అక్కడ్నుండి పారిపోతుంది కాని వేటగాళ్లు పన్నిన వల ఉచ్చులో జింకకి బదులు సింహం చూస్తుండగానే చిక్కుకుంటుంది సింహం అటూ ఇటు చూసేలోపే వల యొక్క తాళ్లు సింహం ఒంటిని చుట్టేసుకుంటాయి అంతేకాకుండా మొత్తం వల సింహాన్ని బంధించే విధంగా అల్లేసుకుంటుంది దాంతో సింహంకి ఏమీ అర్థం కాదు ఇది కొరకు ఏర్పాటు చేసిన వేటగాళ్ళ వల అని అర్థమవుతుంది అంతలోనే వేటగాళ్లందరూ ఒక్కసారిగా వలలో పడ్డ సింహాన్ని బంధించడానికి సింహాన్ని భయపెట్టడానికి కర్రలతో కొడుతూ అల్లరి చేస్తూ దాన్ని బంధించసాగుతారు కానీ సింహం గర్జిస్తూ ఎంతో అలజడి చేస్తూ ఉక్రోషంతో వలను చించసాగుతుంది కాని ఏమీ ఫలితముండదు చివరకు సింహం వలలో బంధీగా ఉండిపోతుంది అప్పుడు అటుగా వచ్చిన చిట్టెలుక సింహంను చూసి తన మనసులో ఒక ఉపాయం పన్నుతుంది అదేంటంటే ఈ సింహాన్ని రక్షించి దానికి బదులుగా తానని స్నేహితుడిగా చేసుకోమని అడిగితే అడవిలో తనకు ఎలాంటి ప్రాణహాని ఉండదని ధైర్యంగా దానికి దగ్గరికి వెళ్ళి తాను ఊహించిన విధంగా ఇలా చెప్పసాగుతుంది చూడండి మహారాజా మీరు ఎంత బలవంతులైనా ఆ వలను తెంచలేకపోతున్నారు మీ బలం ఇప్పుడు లేదు కాని నా బలం ఎంతో సాధారణమైంది అయినప్పటికీ మిమ్మల్ని మీకన్నా బలవంతులైన వారు బలవంతులైనవారు కూడా కాపాడలేరు అతి సామాన్యమైన నేను మిమ్మల్ని కాపాడగలను అని అంటుంది